చందుర్తి మండల కేంద్రంలో గత 15 రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారి వామిక గత అర్ధరాత్రి తుదిశ్వాస విడిచింది. ఇక వివరాల్లోకి వెళ్తే తండ్రి మర్రి నిశాంత్, తల్లి వీణల కూతురు వామిక వయసు 16 నెలలు ప్రాయంలోనే శరీరంలో బ్లడ్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్న సమయంలో వైద్యం కోసం VEMULAWADA లో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ ఆసుపత్రిలో చికిత్స అందుకుంటున్న చిన్నారి ఆరోగ్య పరిస్థితి విషమించడంతో కరీంనగర్లో ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఆ ఆసుపత్రిలో కూడా వామిక ఆరోగ్య పరిస్థితి మరింత విషమించడంతో hyderabad లోని ఓ ప్రముఖ పిల్లల ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక ఆ ఆసుపత్రిలోని డాక్టర్లు చిన్నారి ఆరోగ్య పరిస్థితులు చూసిన తర్వాత చికిత్స కోసం సుమారు 15 లక్షల వరకు ఖర్చవుతుందని అన్నారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామ యువకులు ముందుకు వచ్చి చిన్నారి మెరుగైన వైద్యం చేయించుకుని కోలుకుని తిరిగి ఇంటికి రావాలని కొంత ఆర్థిక సహాయం అందించారు. చందుర్తి గ్రామమే కాకుండా చందుర్తి మండలంలోని పరిసర గ్రామాల యువకులు, పెద్దలు, చిన్నారులు అలాగే పట్టణాల నుండి సైతం వామికకు మెరుగైన వైద్యం అందించాలని దయాహృదయులు చాలా వరకు సహాయం చేశారు. కానీ ఫలితం లభించక చిన్నారి వామిక గురువారం రాత్రి 11 గంటల సమయంలో మృత్యువుతో పోరాడి తుదిశ్వాస విడిచింది. ఆమె ఆడిన ఆటలు, అల్లర్లను గుర్తు చేసుకుంటూ విగత జీవిగా ఉన్న వామికను చూసి కుటుంబ సభ్యులు బోరున విలపించారు. చిన్నారి వామిక తాను ఆడిన ఆటలను, తాను చేసే చిలిపి అల్లర్లను, జ్ఞాపకాలను మిగిల్చి అనంత లోకాలకు వెళ్లిపోయిందని గ్రామమే కన్నీరు మున్నీరైంది.